Nilavade Madi Nilavade Siri Sogasunu Chusi ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి దేవదాసే కాళిదాసై ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది. నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. అలా నువ్వు చూస్తే చాలు వెళుతూ వెళుతూ వెనుదిరిగి అదోలాంటి తేనెల బాణం దిగదా ఎదలోకి. నువ్వు నడిచే దారులలో పూల గంధాలే ఊపిరిగా కథ నడిచే మనసు కదే హాయి రాగాల ఆమనిగా దినమొక రకముగా పెరిగిన సరదా నిను విడి మనగలదా. నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. ఎలా నీకు అందించాలో ఎదలో కదిలే మధురిమను నేనే ప్రేమ లేఖగా మారి ఎదుటే నిలిచాను. చదువుకొని బదులిదని చెప్పుకోలేవులే మనసా పదములతో పనిపడని మౌనమే ప్రేమ పరిభాష తెలపక తెలిపిన వలపొక వరమని కడలిగలలెగిష. నిలవదే మది నిలవదే సిరి సొగసును చూసి ఉలకదే మరి పలకదే తొలి వలపున తడిసి. దేవదాసే కాళిదాసై ఎంత పొగిడినా కొంత మిగిలిపోయేంత అందం నీది.